అటు టాలీవుడ్లోనూ అటు బాలీవుడ్లోనూ హీరోయిన్గా తనదైన ముద్ర వేసుకున్న తాప్సీ పన్ను వివాహం ఈ మార్చ్ నెలలో తన బాయ్ ఫ్రెండ్ మథియాస్ బోతో ఉదయపూర్లో అతి కొద్ది మంది సన్నిహితుల మధ్య చాలా ఘనంగా జరిగింది అంటూ ఒక వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే దీనిపై తాప్సీ పన్ను డైరెక్ట్గా రెస్పాండ్ కాకపోయినా ప్రస్తుతం వీరిద్దరి మ్యారేజ్కి సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. జుమ్మంది నాదం అనే మూవీతో హీరో మంచు మనోజ్ పక్కన హీరోయిన్గా తన కెరీర్ని స్టార్ట్ చేసింది తాప్సీ పన్ను. తర్వాత ఎన్నో తెలుగు మూవీస్లో నటించింది. ప్రస్తుతం ఆమె బాలీవుడ్కి షిఫ్ట్ అయిందనే చెప్పాలి. బాలీవుడ్లో ఎప్పటికీ గుర్తుండిపోయే క్యారెక్టర్స్తో అందరినీ ఆకట్టుకుంటుంది తాప్సీ పన్ను. ఇక తాప్సీ పన్ను రిలేషన్షిప్ గురించి చెప్పాలి అంటే ఆమె మథియాస్ బోతో గత పది సంవత్సరాలుగా రిలేషన్షిప్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. అతను ఒక బ్యాడ్మింటన్ ప్లేయర్గా ప్రస్తుతం మన ఇండియన్ బ్యాడ్మింటన్ టీంకి కెప్టెన్గా వ్యవహరిస్తున్నట్టు తెలుస్తోంది. మరి ఈ కపుల్కి కంగ్రాచులేషన్స్ చెప్పాలంటే కామెంట్స్లో చెప్పేయండి.